హాయ్. ఏయ్, రండి. ఏయ్, ఏయ్, తీసుకోండి బయటికి.
ఇప్పుడు దండం పెట్టండి అమ్మా, వాడికి దండం పెట్టమ్మా.
ఇదిగో, రండి అమ్మా, రండి, రండి, ఇదిగో.
పూలు ఇద్దాం, ఏముంది
ఆగు, ఆగు, ఆగు.
పట్టుకోండి.
రండి.
అది
ఏయ్, మీరిద్దరు రా.
పట్టుకొచ్చింది
అందరూ వేయండి.
అందరూ.
ఇట్లా ఇక్కడ నిలబడు, అటు ఇటు నిలబడు.
భలే.
ఉమ్, అది పూలు ఇప్పుడు అందరూ ఇలా పట్టుకోండి, పూలు ఇలా.
పట్టుకోండి అమ్మా. అద్దు మీ సార్తో చూడండి.
వేయండి అమ్మా, వేయండి, ఎట్లా వేయండి, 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 అందరూ వేయండి. వెరీ గుడ్, దండం పెట్టుకోండి.
దండం పెట్టుకోమ్మా. భలే. ఇటు చూడు, అటు తిరిగి, అటు దండం పెట్టు. ఏయ్ చిన్న
దండం పెట్టుకో, దండం పెట్టు.
ఉండు, అటు చూడు.
చూడండి, చూడు నాలుగు.
ఓకే
సూపర్.
మేడం, మీరు కూడా రావచ్చు కదండి. ఒక్కరు ఒక్కరు పూలు తీసుకో. చిన్న నువ్వు ఎడ పెట్టి, నువ్వు కూడా ఆడ పెట్టి పూలు తీసుకో.
పిల్లలు అందరితో లైన్ లేదు.
అయిపోయింది. పెద్దోళ్ళు.
దండం పెట్టు.
ఆడ పెట్టేస్తా.
మీరు రండి సార్, కొంచెం ముందుకు రండి.
అన్న దండం పెట్టు.
మీ ఫోటోలు ఆరా చేతిలో
చూడండి.
పిల్లలు వచ్చేటారు.
ఇప్పుడు ఇప్పుడు తీయండి.
మీ సార్ మీ సార్ పక్కన నిలబడండి.
పిల్లలు
ఏ, పిల్లలందరూ రండి, చిన్న పిల్లలందరూ రండి, రావాలి అందరూ. రైట్ రండి అమ్మా. ఏయ్ రైట్ రండి వచ్చేస్తా.
పద్దెనిమిది వందల తొంభై ఏడు అంటే మన భారతదేశాన్ని బ్రిటిష్ వాళ్ళు పరిపాలిస్తున్న కాలంలో సరిగ్గా జూలై నాలుగో తారీఖున, అంటే ఇప్పటికి నూట ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితము ప్రస్తుతం ఉన్న మన్యం జిల్లాలో అల్లూరి సీతారామరాజు జన్మించాడు. ఆయన విద్యాభ్యాసం అయిపోయిన తర్వాత బ్రిటిష్ వాళ్ళ యొక్క పాలనలో జరుగుతున్న దుర్మార్గాలకు అప్పుడే ఆయన చూసి ఆయనలో దేశభక్తి ఎక్కువయి ఆయన బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా పోరాటాలు చేయాలని నిర్ణయించుకున్నాడు. తర్వాత మన్యం జిల్లాలో గిరిజనులకు జరుగుతున్న అన్యాయాలు మీద బ్రిటిష్ ప్రభుత్వంతో పోరాటాలు చేశాడు. ఆ గిరిజనులందరినీ ఏకం చేసి పోరాటాలకు సిద్ధం చేసి పోరాటాలతోనే మనకు స్వాతంత్రం వస్తుందని నమ్మాడు. కానీ గాంధీ గారు అహింసా సిద్ధాంతం వైపు ఉండటం వల్ల మన అల్లూరి సీతారామరాజు రామరాజు విప్లవ పోరాటాలని ఆయన సమర్థించలేదు. కానీ సుభాష్ చంద్రబోసు లాంటి విప్లవకారులు, కమ్యూనిస్టులు అల్లూరి సీతారామరాజు పోరాటాలని సమర్థించారు. ఆయన గెరిల్లా పోరాటాన్ని ఎన్నుకున్నాడు. గెరిల్లా పోరాటం అంటే కొండల చాటున, గుట్టల చాటున దాంకొని బ్రిటిష్ సైన్యాల మీద, పోలీసుల మీద అకస్మాత్తుగా యుద్ధాలు చేయడం అన్నమాట. ఆ గెరిల్లా పోరాటాల్లో బాగా అల్లూరి సీతారామరాజు ఆరితేరాడు. బ్రిటిష్ పోలీసుల్ని, బ్రిటిష్ సైన్యాన్ని గడగడలాడించాడు. ఆ దెబ్బతో బ్రిటిష్ వాళ్ళు అల్లూరి సీతారామరాజు తలకి ఆ రోజుల్లోనే పదివేల రూపాయలు బహుమతిగా నిర్ణయించారు. దా దానికి ఎవరు ప్రతిస్పందించలే. బ్రిటిష్ వాళ్ళు ఇంకా లాభం లేదనుకొని అక్కడుండే గిరిజనుల్ని హింసలు పెట్టడం మొదలుపెట్టారు. ఆ హింసలకు తట్టుకోలేక మల్లుదొర, ఇంకా మన ఇంకా నలుగురు ఐదుగురు విప్లవకారులు పోరాటాలు చేస్తూనే ఉన్నారు. అల్లూరి సీతారామరాజు మాత్రం ఈ గిరిజనులు పెడుతున్న హింసలను తట్టుకోలేక ఆయనే స్వచ్ఛందంగా లొంగిపోతాడు. లొంగిపోతే అప్పుడు పట్టుకొని ఒక చెట్టుకు కట్టేసి కాల్చేస్తారు. అది అల్లూరి సీతారామరాజు యొక్క క్లుప్తమైన చరిత్ర మిత్రులారా. అలాంటి మహనీయుల వల్ల మనకు స్వాతంత్రం వచ్చింది కాబట్టి ఈ స్వాతంత్రాన్ని మనం అనుభవిస్తున్నాం. కాబట్టి ఆయన నూట ఇరవై ఎనిమిదవ జయంతిని మన పినాకిని యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మురళీమోహన్ రాజు, అలాగే గీతామయి బాలభవన్ ఫౌండరు మన పాండు గారు, మిగతా మిత్రులు సహకారంతో ఈరోజు ఈ జన్మదినోత్సవాన్ని, జయంతి ఉత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు.
ఒక
మాట్లాడండి.
ఇప్పుడు అమరావతిలో అల్లూరి సీతారామరాజు మీద స్మారక భవనం ఒక ఐదు ఎకరాలు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే ఎంతో గౌరవం ఉంటుంది. స్వాతంత్రం కోసం పోరాడి అనేక మంది నాయకులు ఆడ అమరావతి చుట్టూరు పెట్టారు కాబట్టి ఆయన కూడా ఒక వంద అడుగులు విగ్రహం కానీ పెడితే మన దేశ ప్రతిష్ట పెరుగుతుందని నా ఉద్దేశం.
ఈరోజు మన పినాకిని యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మరి నెల్లూరు పట్టణంలో ఉన్నటువంటి గీతామయి బాలభవన్లో మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు గారి యొక్క జయంతిని ఈరోజు పిల్లల మధ్య ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. మరి అల్లూరి సీతారామరాజు మరి ఆ రోజుల్లో బ్రిటిష్ వారికి తన యొక్క మా యొక్క దేశాన్ని విడిచి వెళ్ళకపోతే మిమ్మల్ని అందరినీ కూడా చంపుతామని చెప్పేసి మరి మన్యంలో అంటే అడవిలో ఉండి తన బాణాల ద్వారా మరి బ్రిటిష్ వారికి ఈ యొక్క భారతదేశం యొక్క పదునును చూపెట్టడం జరిగింది. మరి ఇలాంటి మహానుభావుల మరణమే ఈరోజు మనం అందరం కూడా సుఖంగా జీవిస్తూ ఉన్నాం. ఇలాంటి వారు మరి భారతదేశంలో జన్మించి మరి బ్రిటిష్ వారి చేతుల్లో ఆ రోజు స్వతంత్రం కోసం పోరాడి మరి అమరవీరులు అవటం జరిగింది. ఇలాంటి అమరవీరులు మరి ఈరోజు నెల్లూరు పట్టణంలో మరి అలాంటి అమరవీరుడి యొక్క అలాంటి అమరవీరుడి యొక్క శిలాఫలకం విగ్రహం లేదు. కాబట్టి ప్రభుత్వం దీన్ని దృష్టిలో పెట్టుకొని నెల్లూరు పట్టణంలో ఏదైనా ఒక ప్రదేశంలో మన అల్లూరి సీతారామరాజు గారి యొక్క విగ్రహాన్ని పెట్టాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛంద సంస్థల తరఫున మరి ప్రభుత్వాన్ని కూడా కోరటం జరుగుతుంది. మరి అల్లూరి సీతారామరాజు గారు ఆ రోజు అమరవీరులు అవటం అవబట్టే ఈరోజు మనం అందరం కూడా ఈ యొక్క దేశంలో స్వతంత్రాన్ని అనుభవిస్తున్నాం. మరి బ్రిటిష్ వారికి తన యొక్క వెన్నుని చూపెట్టి కాల్చండి, నా దేశానికి స్వతంత్రాన్ని ఇవ్వండి, అవసరమైతే నా ప్రాణాన్ని తీసుకోండి, ఈ దేశాన్ని విడిచి వెళ్ళండి అనే నినాదంతో అతను ఆ రోజు ప్రాణాలను కోల్పోవడం జరిగింది. కాబట్టి మనం అందరం కూడా మరి ప్రభుత్వం కూడా ఇలాంటి నాయకుల యొక్క జీవిత చరిత్ర రోజున పిల్లలందరూ కూడా తెలియజేయాలని ఈ సందర్భంగా ముఖ్యంగా ప్రభుత్వాన్ని కూడా కోరుతూ మరి ఈరోజు ఈ యొక్క అవకాశాన్ని కల్పించినటువంటి మన Pinakini youth welfare association founder Muralimohan రాజుకి మరి అదేవిధంగా సభ్యులందరూ కూడా ఈ యొక్క గీతామయి వృద్ధుల మరియు బాలభవన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
వాళ్ళందరికీ వందనం. ఈరోజు అల్లూరి సీతారామరాజు గారి జయంతి ఉత్సవాలకు ఇచ్చేసినటువంటి గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛంద సేవా సంస్థల అధ్యక్షుడైనటువంటి తమ్మినేని పాండు గారికి, అదేవిధంగా విశ్రాంత డిప్యూటీ లేబర్ కమిషనర్ ఆచిపాళ్ళ రఘు గారికి, అదేవిధంగా మా అసోసియేషన్ సభ్యులు రాము గారికి, మిగిలిన మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే మన అతిథులు చెప్పారు, మన్యం వీరుడు, అదేవిధంగా ఆంగ్లేయుల పాలిటి సింహ స్వప్నం అల్లూరి సీతారామరాజు గారు. పట్టుమని ముప్పై సంవత్సరాలు కూడా లేనటువంటి ఆ రోజుల్లో నాయకులంతా పోరాడింది ఒకే ఒక దానికోసం, ఒకటి స్వేచ్ఛ, రెండు స్వతంత్రం. ఇటువంటి స్వాతంత్రం కోసం వారి యొక్క ప్రాణాలను సైతం లెక్క చేయక నా దేశ సంక్షేమం కోసం, స్వాతంత్రం కోసం తన ప్రాణాలను సైతం అడ్డుపెట్టి బ్రిటిష్ వారిని తరిమి కొట్టే క్రమంలో ఎంతోమంది దేశం కోసం శ్రమించారు. అటువంటి వాళ్ళలో తక్కువ వయసులో ఉన్నటువంటి మన అల్లూరి సీతారామరాజు కేవలం అడవిలో ఉంటూ గిరిజనులైనటువంటి వారిని బాధ పెడుతుంటే ఆంగ్లేయుల్ని ఏదో ఒక రకంగా వాళ్ళని చెదరగొట్టాలని చెప్పి ఎప్పటికప్పుడు అలర్ట్ అవుతూ పోలీస్ స్టేషన్పై దాడి చేస్తూ అక్కడ ఉండేటటువంటి ఆయుధాలన్నింటినీ స్వాధీనం చేసుకునేవాళ్ళు. కానీ ఇలా కొనసాగుతున్నటువంటి కాలంలో అల్లూరి సీతారామరాజుని ఏమీ చేయలేనటువంటి ఆ బ్రిటిష్ వారు ఈ గిరిజనులు బాధ పెట్టడం అదే చూడలేక ఆయనకే ఆయనే స్వయంగా లొంగిపోయి తుపాకుల తోటాలకి చివరికి బలై, కానీ ఈ భారతదేశ ప్రజలందరి దృష్టిలో అందరి హృదయాల్లో నిలిచిపోయినటువంటి అల్లూరి సీతారామరాజుని ఈరోజు స్మరించుకుంటూ ఇటువంటి చక్కని అవకాశాన్ని మీ ముందు మాకు ఏర్పాటు చేసినటువంటి మా తమ్మినేని పాండు గారికి, అదేవిధంగా ముఖ్య అతిథులందరికీ, రాజుపాలెం రఘు గారికి, మిగిలిన మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తుంటూ ఇటువంటి స్ఫూర్తిని కలిగించే నాయకుల్ని మనం స్మరించుకోవడం మన యొక్క బాధ్యతగా భావిస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ నమస్కారం. ఆయన ఆయన చనిపోయాడు.
నిన్న మా ఎట్టండమ్మా.
బాగా పరిచయం కదా. ఇప్పుడు దండం పెట్టండి అమ్మా, దండం పెట్టమ్మా, పూలిద్దాం.
ఇదిగో ఇటండమ్మా, ఇటండి ఇటండి, ఇదిగో.
ఈ ఉన్నాయి
ఆగు ఆగు ఆగు.
పట్టుకోండి.
ఇటండి.
అది
ఏ మీరిద్దరు
పట్టుకొచ్చింది
అందరూ వేయండి.
అందరూ
ఇట్లా ఇక్కడ నిలబడు, అటు ఇటు నిలబడు.
భలే
అది ఇప్పుడు అందరూ ఇలా పట్టుకోండి పూలు ఇలా.
అటు పట్టుకోండి అమ్మా. అద్దు మీ సార్తో చూడండి,
వేయండి అమ్మా, వేయండి, ఇట్లా వేయండి, వేయండి వేయండి, అందరూ వేయండి. వెరీ గుడ్, దండం పెట్టుకోండి.
దండం పెట్టుకోమ్మా. భలే ఇటు చూడు, అటు తిరిగి, అటు దండం పెట్టు. ఏయ్ చిన్న
దండం పెట్టుకో
నువ్వు నువ్వు అటు చూడు.
చూడండి, చూడు నాలుగు సూపర్.
ఓకే.